హైదరాబాద్ లో బస్ ఓనర్లు అందరూ మీటింగ్ పెట్టుకున్నట్టుంది పదకొండు గంటలకి నేను ఏదో యూట్యూబ్ లో చూశా ఎందుకంటే ఇప్పుడున్న బస్ ఓనర్లు ఒకరో ఒకరో బిఫోర్ ఇండిపెండెన్స్ బొగ్గులు బస్సులు నడిపిన వాళ్ళు కాబట్టి మేమందా కదా ఇప్పుడు మీరు పిలవమైనా పర్వాలేదు పిలిచినా పర్వాలేదు దాని గురించే బాధ లేదు ఈ రోజుల్లో మనం బస్సు ఓనర్లమా ఆర్టీసీకి లీజ్ ఇచ్చినట్లు బండి వస్తానే గుద్దా గడిగి దాన్ని అల్లుడికి ఇంటికి వస్తే కొత్త బెడ్షీట్ వేసినట్లు కొత్త బెడ్ షీట్ దాన్ని మళ్ళీ ఒక నాప్కిన్ దాన్ని పిల్లో కవరు సెంటు కొట్టి మనం అందరం క్లీనర్ పని చేస్తాడా లే ముందు ఎవడోడు నీతికి ఇచ్చినాడో ఆ నాకుడు బస్సులు తిప్పలే చేద్దండి சார் இங்கோடு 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 குழக்கூட கடக்கட்டராடா இங்கோட இங்கோட வாடேடு வாடேமே ఆ బ్రహ్మాండ ఇంకా సెంట్రల్ గవర్నమెంట్ లో గడ్కరీ గెడ్కరీ బెడ్కరీ దగ్గర బయ పనులు చేసుకుంటా ఈ బద్దు మొత్తము ఇండియాలో బస్సు ఓటర్ ప్రెసిడెంట్ కాదు ఏమీ పీక్ కలర్లే ప్రతి ఊరికి బస్ ఏసింది నేనురే ఈ కడపలో నడుగు కడప నేనే బొద్దు నేనే భువనేశ్వర్ నేనే పాండిచ్చేరి నేనే వేలంగిని నేనే கொடுக்கெக்ஸிங் நேர் நீக்காடி கொடகல்ல இப்படி கொடகா ఒకప్పుడు బసోడర్ అంటే వాడి అమ్మ వాడికి ఉన్న ఇన్ఫ్లుయెన్స్ దాని ఒక లాడ్జ్ ఉంటాడు ఒక థియేటర్ ఉంటాడు బుడబొక్కల్లా గొడవలంతా చేసుకున్నారు కదా ఏం చేస్తారా ఏం చేస్తారా మీరు బాధ తల్లే మీరు వస్తారు బొగ్గులు బస్సు నుంచి మన ఆయన ఈ రోజు కూడా నాకు హోస్పేట అనంతపూర్ పర్మిట్ నైన్టీన్ థర్టీ సెవెన్ పర్మిట్ నా దగ్గర ఉందిరా ఆ పర్మిట్ అసలు తెచ్చినప్పుడు నీకు ఏం తెచ్చు కొడకల్లారా ఆ బల్లారి కూడా మనకు బల్లారి కూడా అప్పుడు పెట్టి రాసుకుంటే అప్పుడు ఇచ్చిన పర్మిట్ ఉందరా ఇప్పుడు నాకు బాధే కదే మా నాయన ఎంత సంపాదించేమో కానీ ఇప్పుడు కూడా బాధే నేను ఐదేళ్ళు నొక్క నా కొడుకు వచ్చే హేమన్నాను కూడా నేను నాకేం కదలే

ముందు ఆంధ్రప్రదేశ్ కూడా స్టార్ట్ కావాలి ఆంధ్ర అంటూ ఎలా కాలండి ఏం ఏం చేస్తారు కదా ఏం చేస్తారు ఈ పొద్దు మీటింగ్ ముందు అది పాస్ చేయండి అదే పాస్ చేయండి మళ్ళీ మాట్లాడదాం లీజ్ గేయకూడదు బస్ ఓనర్ అసోసియేట్ ఉండే నా కొడుకు వాడు చూడాలి కానీ ఎలా పెద్ద పర్వాలే ఏం చేస్తారులే చెప్తానా చూడండి అనంతపురం విజయవాడకి ఎన్ని బస్సులు ఉండి విజయవాడ వాళ్ళ ఉండే అంటే రెండే వాళ్ళు వద్దా రెండేవాళ్ళు వద్దా బైపాస్ ఎప్పుడైనా పోతే అంటే చూస్తా అంట ఏమండి తెచ్చుకో దాగం టికెట్ ఇదికోండి రెండు కోట్లు రెండు కోట్లుంట హోల్వో ఎట్లా నాకు కూడా రెండు కోట్లు అయితే నాలుగు కోట్లు అయితే hm